కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బీసీసీఎల్ ఎన్నికల కమిటీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా టీడీపీ అధ్యక్షులు Sheikh Abdul Aziz, doctor Z Sivaprasad, P L Rao, Polisetty, B C సంఘాల ప్రతినిధులు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్న ఈ సమావేశంలో బలహీన వర్గాలకు వైసీపీ ప్రభుత్వం చేసిన ద్రోహంపై చర్చ జరిగింది.
మే పదమూడో తారీఖున ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎందుకు ఓడించాలా, తెలుగుదేశం పార్టీని ఎందుకు బలహీన వర్గాలు గెలిపించుకోవాలనేటువంటిది ఓ చర్చ జరుగుతూ ఉన్నది. ఈరోజు నెల్లూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బీసీ సెల్ ఎన్నికల సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేసి జిల్లా పార్టీ అధ్యక్షులు అజీజ్ గారు, డాక్టర్ జెడ్ శివప్రసాద్ గారు, పిఎల్ రావు గారు, పోలిశెట్టి గారు, అనేక మంది బీసీ సంఘాల ప్రతినిధులు, పార్టీ ప్రతినిధులు, కుటుంబ సభ్యులు అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన ద్రోహం మీద చర్చ జరిగింది. మేము ఒక్కటే కోరుతున్నాం, నందమూరి తారక రామారావు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ముప్పై నాలుగు శాతం బలహీన వర్గాలకు రిజర్వేషన్ కల్పిస్తే మా రిజర్వేషన్లు తొలగించి పదహారు వేల ఎనిమిది వందల అరవై మందికి పదవులు కోల్పోయే విధంగా చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించమని చెప్పి కోరుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు కార్పొరేషన్లు ఏర్పాటు చేశాం, కార్పొరేషన్లు ఇచ్చాం, బలహీన వర్గాలకి కొత్తగా మేము అధికారం కల్పించామని చెప్తున్న ముఖ్యమంత్రి రాజ్యాంగబద్ధంగా మాకున్నటువంటి పదవులు పదహారు వేల ఎనిమిది వందల అరవై పదవులు కోల్పోయాం మేము. సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, ఎంపీపీ, జెడ్పీటీసీ, మున్సిపల్ చైర్మన్లు, మేయర్లు, జిల్లా పరిషత్ చైర్మన్లు, మా పదవులు తొలగించి మీరేంది భిక్షం మాకిచ్చేది?
బీసీ సప్లాన్ నిధులు ఎనభై వేల కోట్ల నిధులు ఈ రాష్ట్రంలో బలహీన వర్గాలు, బీసీ కులాలు, మా కులాల నిధులు మాకు దక్కకుండా చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అందుకే వైఎస్ఆర్సీపీని ఓడించాల. ముప్పై పథకాలు రద్దు చేశారు, బలహీన వర్గాల పథకాలు, ఆదరణ నుంచి అనేక పథకాలు. మేము ఒకటే అడుగుతున్నాం, బటన్ నొక్కాం బటన్ నొక్కాం నవరత్నాలుతో మా బతుకులు బాగుపడ్డాయని చెప్తున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని సూటిగా ప్రశ్నిస్తున్నాం. మా కోసం, మా కులాల కోసం ఏం పథకాలు పెట్టారు మీరు? మా పథకాలన్నీ రద్దు చేశారు. మా కోసం పెట్టిన ఏం పథకాలు ఉన్నాయో చెప్పండి. బలహీన వర్గాలని అణిచివేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, బలహీన వర్గాలని పదవులకు దూరం చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, బలహీన వర్గాలని అభివృద్ధికి దూరం చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అందుకే మే పదమూడో తారీఖున బటన్ నొక్కుడు పేరుతో ఐదు సంవత్సరాలు మోసం చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఈవీఎం నొక్కి బలహీన వర్గాలు ఓడించాలని చెప్పి పిలుపునిస్తున్నాం. వైజాగ్ ఎయిర్పోర్ట్లో కోడికత్తి డ్రామా ఆడారు. ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన మీద హత్యా ప్రయత్నం జరిగిందని చెప్పుకున్న జగన్మోహన్ రెడ్డి తన కేసుని విచారించుకోలేని అసమర్థుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కోడికత్తి సీను తల్లి, అయ్యా నా బిడ్డకి బెయిల్ ఇప్పించండి అంటే వాళ్ళ భాగోతం బయటకు వస్తుందని, వాళ్ళు ఆడిన డ్రామా బయటకు వస్తుందని బెయిల్ కూడా రానివ్వనటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. బాబాయి హత్య, ఈరోజు నీ కుటుంబ సభ్యులు, నీ చెల్లెళ్ళు జీవితాంతం జీవితాంతం నీ తండ్రి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి కావాలని అహర్నిశలు శ్రమించిన నీ బాబాయి వివేక హత్య ఎవరు చేశారయ్యా? నీ చెల్లెళ్ళు ఇద్దరు చెప్తున్నారు మీరే చంపారని. రాష్ట్రం కోడై కూస్తుంది, దేశం కోడై కూస్తుంది. మళ్ళీ కొత్తగా గులకరాయి డ్రామా, గులకరాయి డ్రామా, గులకరాయితో హత్య చేయబోయారంట జగన్మోహన్ రెడ్డి గారిని. కరెంట్ ఆపించుకొని రాయితో ఆయనే కొట్టుకున్నట్టున్నాడు. నేనా విజయవాడ కమిషనర్ రాణా అని అడుగుతున్నా, నీకు ఐపీఎస్ రద్దు చేయాల రాణా?
ఏం మాట్లాడావు నువ్వు? మా కార్పొరేటర్ గాంధీ మీద హత్యాయత్నం జరిగి కన్ను పొడిస్తే ఈ రాణా ఏం మాట్లాడాడు? పొరపాటున కారు కీ తగిలిందన్నాడు. నీ భార్యనో నీ బిడ్డనో పొడిస్తే అప్పుడు తెలుసద్ది రాణా, నువ్వు ఒక ఐపీఎస్ కమిషనర్, సిగ్గుండాలి నీకు. ముఖ్యమంత్రికి రాయి తగిలితే ఇన్ని యాక్షన్లు చేస్తున్నావే, మా కార్పొరేటర్ కన్ను పొడిస్తే ఏం మాట్లాడావు నువ్వు ఆ రోజు? మళ్ళీ నువ్వు ఎలక్షన్ కమిషన్కి పోయి ప్రభుత్వాల మీద ప్రతిపక్ష పార్టీలు విమర్శలు చేస్తున్నాయి, పత్రికల మీద మీడియా మీద ఎలక్షన్ కమిషన్కి ఈ రాణా పోయి కంప్లైంట్ చేస్తాడు. ఫస్ట్ ఈ రాష్ట్రం నుంచి తొలగించాలా, రాణాకి ఐపీఎస్ రద్దు చేసి శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తాడు.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one.